నమస్తే, శ్రీ గురుభ్యో నమః. ఈ మధ్య నన్ను ఒకరిద్దరు అడిగినటువంటి ఒక సమాధానం ఏంటంటే, ఎవరైనా మీ ఇంట్లో అంటే మీ పెద్దవారి, మీ అత్తవారి ఇంట్లో ఆడవాళ్ళైతే, మగవాళ్ళైతే వాళ్ళ వంశీకులు, పెద్దనాన్న పెద్దమ్మ ఇలా ఉంటారు కదా, వాళ్ళు ఎవరైనా చనిపోతే మీరు ఎప్పటి వరకు పూజలు చేసుకోకూడదు? ఇది ఒక పెద్ద సంశయం. నేటి కాలంలో చాలామంది కూడా అంటే కొన్ని ప్రాంతాల్లో కొన్ని రకాలుగా చేస్తూ ఉంటారు. కానీ ఇది మనం బాగా ఆలోచిస్తే మన వంశీకులలో ఎవరైనా చనిపోతే ఎప్పటి వరకు మనకి మైల అంటారు, లేకపోతే సూతకం అంటారు, ఇది ఎప్పటి వరకు ఉంటుంది అంటే దాదాపు అంటే మన ఇంట్లో వాళ్ళే అయితే, అంటే ఈ ఎవరైతే పిల్లలు ఉన్నారో వాళ్ళ నాన్న అమ్మ అయితే అది వేరు. అలా కాకుండా పెద్ద నాన్న తాత ఇలాంటి వాళ్ళు అంటే ఇంకొంచెం పై తరానికి ఇంకొక తరం మారుతూ ఉంటుంది కదా, అలా వెళ్ళినప్పుడు వీళ్ళందరూ వంశీకులే. ఆ వంశీకులందరూ కూడా చనిపోయిన రోజు నుండి 11వ రోజు వరకు సూతకం ఉంటుంది. 11వ రోజు మనం దశదిన కర్మ చేసేవాళ్ళు ఉన్నారు, ఏకాదశి చేసేవాళ్ళు ఉన్నారు, ద్వాదశ దిన కర్మ చేసే వరకు అంటే పిండ ప్రదానం చేసి అదంతా చేస్తారు కదా, అప్పటి వరకు కూడా మైల ఉంటుంది. అప్పటి వరకు కొన్ని సూత్రాలు ఇప్పుడైతే పాటిస్తున్నారో లేదో కానీ కుంకుమ బొట్టు పెట్టుకోకపోవడం, ఇంటి ముందు ముగ్గేయడం, మోయకపోవడం, దేవుడికి దీపం పెట్టుకోవడం, ఇవన్నీ మనం చేస్తాం. వేరే వాళ్ళ అంటే ఒక కొన్ని విషయాల్లో దేవాలయంలో జరిగే కళ్యాణాలు ఇలాంటి వాటికి ఏ వీటికి వెళ్ళకుండా, ఇంట్లో వ్రతాలు చేయకుండా, ఇంట్లో పూజనే చేయకుండా ఉండడం అనేటువంటిది ఒక పద్ధతి. ఎప్పటి వరకు అంటే ఈ సూతకం కానీ ఎప్పటి వరకు కానీ 11 రోజుల వరకు మాత్రమే ఉంటుంది. అంటే 11వ రోజు 12వ రోజు కర్మ చేసే వరకు మాత్రమే ఉంటుంది మిగతా వాళ్ళందరికీ. 11 రోజుల తర్వాత తప్పకుండా ఇంట్లో దీపం వెలిగించుకోవచ్చు, పూజ చేసుకోవచ్చు చక్కగా మీ కార్యక్రమాలన్నీ. అంటే దేవుడిని మనం పూజ చేయకుండా, దేవుడి గదిని వదిలేయకుండా మనం పూజ చేసుకోవాలి. దీపం వెలిగించవచ్చా వెలిగించకూడదా అంటే వెలిగించవచ్చు. ఎవరు అంటే వీళ్ళకి ఎప్పటి వరకు సూతకం ఉంటుంది అంటే 11 రోజులు మాత్రమే ఉంటుంది. ఆ తర్వాతి కాలంలో మనం అన్నీ మామూలుగా చేసుకోవచ్చు. ఎవరు అంటే వాళ్ళ ఇంకో తరం పెదనాన్న వీళ్ళందరూ ఉన్నారు కదా, వాళ్ళకు వేరు, వీళ్ళ పిల్లలకి వేరు. ఈ రకంగా మనం చేసుకుంటే ఏ రకమైన ఇబ్బంది ఉండకుండా ఉంటుంది. కాబట్టి చాలామందికి ఏంటంటే మా వంశం కదా, మొత్తం మేము సంవత్సరం అంతా పూజ చేయకుండా ఉండాలా అనేటువంటి భ్రమ అక్కర్లేదు. 11వ రోజు తర్వాత హాయిగా పూజ చేసుకోవచ్చు.